గుండెల నిండా నిండినది గోదమ్మ నీ రూపం. రంగని సేవలు చేసేటి ముద్దుల నీ రూపం, ఆ ముగ్ధ మోహన రూపం. గుండెల నిండా నిండినది గోదమ్మ నీ రూపం. రంగని సేవలు చేసేటి ముద్దుల నీ రూపం, ఆ ముగ్ధ మోహన రూపం. మనసే నిండిన ఆ భక్తి భావం, తనువే పొంగెను ఆనందం. నీ కథ విన్న జీవితము నీకే అంకితము, సర్వము నీకే అంకితము. మనసే నిండిన ఆ భక్తి భావం, తనువే పొంగెను ఆనందం. నీ కథ విన్న జీవితము నీకే అంకితము, సర్వము నీకే అంకితము. గుండెల నిండా నిండినది గోదమ్మ నీ రూపం. రంగని సేవలు చేసేటి ముద్దుల నీ రూపం, ఆ ముగ్ధ మోహన రూపం. రంగుల పువ్వుల మాలలు కట్టి రంగని మెడలో వేసితివి. తన ఎదలో నీ రూపం చూసి పొంగిపోయితివి, నీ హృదయం అర్పించితివి. రంగుల పువ్వుల మాలలు కట్టి రంగని మెడలో వేసితివి. తన ఎదలో నీ రూపం చూసి పొంగిపోయితివి, నీ హృదయం అర్పించితివి. గుండెల నిండా నిండినది గోదమ్మ నీ రూపం. రంగని సేవలు చేసేటి ముద్దుల నీ రూపం, ఆ ముగ్ధ మోహన రూపం. భక్తులు అందరూ నీ కథ వింటూ పరవశమే పొందుదురు. పూజలు సేవలు ఎన్నో చేసి హారతులే ఇచ్చెదరు, పాటలు ఎన్నో పాడెదరు. భక్తులు అందరూ నీ కథ వింటూ పరవశమే పొందుదురు. పూజలు సేవలు ఎన్నో చేసి హారతులే ఇచ్చెదరు, పాటలు ఎన్నో పాడెదరు.
గుండెల నిండా నిండినది గోదమ్మ నీ రూపం. రంగని సేవలు చేసేటి ముద్దుల నీ రూపం. ఆ ముగ్ధ మోహన రూపం. గుండెల నిండా నిండినది గోదమ్మ నీ రూపం. రంగని సేవలు చేసేటి ముద్దుల నీ రూపం. ఆ ముగ్ధ మోహన రూపం. ఆ ముగ్ధ మోహన రూపం.